రాబో 4 మాసాలు మూఢం కదా, అత్యవసరంగా వ్యాపారం ప్రారంభం చేయాలంటే ఏం చేయాలి? యాక్చువల్లీ షాపులకి అడ్వాన్స్ ఇవ్వడానికి, అగ్రిమెంట్లు చేసుకోవడానికి ఇంతవరకు మూఢమైనప్పటికీ కూడా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. మరి ఆ తర్వాత అండి, ఇక్కడ వ్యాపారం ప్రారంభం చేసేయాలి అంటే సాంప్రదాయ వ్యాపారాలు కూడా ఉంటాయి. ఏంటి, మనం కిరాణా ఇట్లాంటివి. ఇది మీరు ఆగడం కుదరదు అనేటువంటి పరిస్థితి ఉన్నదని నా అభిప్రాయం. ఆగి మూఢం వెళ్ళాక ప్రారంభం చేసుకోవచ్చు. కాదండి, అద్దె కడుతున్నాం కదా, ఏదైనా మరి మాకు ఇబ్బంది అవుతుందేమో అనుకుంటే మరి మూఢంలో వ్యాపారం ఉన్నంతలో మంచి ముహూర్తానికి ప్రారంభం చేసి మూఢం వెళ్ళంగానే ఒక మంచి ముహూర్తం చూసుకుని ఒకరోజు ముందు వ్యాపారం ఆపేసేసి ఆ తర్వాత మళ్ళీ షాప్ అంతా ఖాళీ చేసేసి ఈ మంచి ముహూర్తం అప్పుడు ఎప్పుడైతే వస్తుందో ఆ మంచి ముహూర్తం సమయంలో మీరు మళ్ళీ పునః ప్రారంభం చేయడం వల్ల అక్కడ ఆ రెండోసారి ప్రారంభం చేసినటువంటి ముహూర్త ప్రభావమే మనకి కంటిన్యూ అవుతున్నది. ఇంకా ఏజెన్సీలు వంటివి ఉంటాయి. ఈ ఏజెన్సీలు మరి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, ఆ తీసుకున్నటువంటి ఏజెన్సీల ప్రభావం చేత వాళ్ళు వెంటనే టైం ఇస్తారు, ఆ టైం స్టార్ట్ చేసేయాలి. వాటి విషయంలో మరి ఇప్పుడు 4 నెలలు ఆగడం అనేది అయ్యే పని కాదు. 4 నెలలు ఆగిన తర్వాత ఏజెన్సీకి సంబంధించిన వ్యాపారం ఇప్పుడు ప్రారంభం చేస్తానంటే కుదరదు. ఏజెన్సీ ఇప్పుడు వచ్చింది, వాడు ఇప్పుడు స్టార్ట్ చేయండి అంటాడు. ఇప్పుడు ఇచ్చాడు కాబట్టి వెంటనే స్టార్ట్ చేయడం కొత్త వ్యాపారం అంటే దానికి మూఢం అంటే కుదరదు. కాబట్టి వాటికి ఉన్నంతలో ఈ మూఢమైనప్పటికీ కూడా ఉన్నంతలోనే ముహూర్తం చూసుకోవడం, లేదా మూఢ ప్రభావం వ్యాపారం మీద ఉండొచ్చు కాబట్టి వాటిని వదిలేద్దాం, వేరే ప్రయత్నం చేస్తున్నాను ఉద్దేశం ఉంటే కనుక ఈ మూఢ ప్రభావానికి సంబంధించి ఇబ్బంది లేకుండా ఆ ఏజెన్సీ వదిలేసుకోవడమే. కాదు, ఇది తప్పనిసరి చేయాల్సిందే, ప్రెస్టీజియస్గా ఉంది చేసుకోవాలనుకుంటే ఈ మూఢంలో ఉన్నటువంటి ముహూర్తాల్లోనే ఏదైనా ఒక మంచి ముహూర్తానికి ప్రారంభం చేసి చేసుకోవడం. కానీ శాస్త్రవాక్యం ప్రకారంగా మూఢంలో కొత్త వ్యాపారం చేయడానికి మాత్రం శాస్త్రం ఎక్కడా కూడా అనుకూలించదు, దాన్ని ఓకే చేయదు శాస్త్రం. కాబట్టి మీరు శాస్త్రం ప్రకారంగా వెళ్ళేటైతే మాత్రం మూఢం వెళ్ళాక వ్యాపారం ప్రారంభం చేసుకోవడమే. లేదు ఇందాక చెప్పినట్టుగా సాంప్రదాయ వ్యాపారాలు, కిరాణా, కూరగాయల కొట్లు ఇటువంటివి ఏమైనా ఉంటే కనుక ప్రస్తుతం ఉన్నంతలో మంచి ముహూర్తాన్ని ప్రారంభం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ మంచి ముహూర్తం మూఢం వెళ్ళిపోయాక చూసుకుని ఆ 2 రోజులు, ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల ముందు వ్యాపారం ఆపేసేసి షాప్ అంతా ఖాళీ చేసి మళ్ళీ ఆ మంచి ముహూర్తానికి మూఢం వెళ్ళిపోయాక మంచి ముహూర్తానికి లోపలికి వెళ్ళి సామాను సర్దుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఇలా లాంగ్ టైము వ్యాపారానికి ఆపడం ఇష్టం లేని వాళ్ళందరూ కూడా ఇట్లాంటి వ్యవహారాలు నడుపుకుంటూ ముందుకు వెళ్తే మనం మళ్ళీ మూఢం వెళ్ళాక చేసుకునేటువంటి ముహూర్తానికి కొత్త వ్యాపారం ప్రారంభం చేసిన ఫలితాలు వస్తాయి. దాంతో ఇబ్బంది లేకుండా కాలక్షేపం జరిగే అవకాశం వస్తుంది. స్వస్తి.